రత్నకుమారి గారు, పాములపర్రండి సహోదరిది. మరి ఆమెకైతే 12 సంవత్సరాల నుంచి కూడా థైరాయిడ్ అలాగే షుగర్ ఉందంటండి. మరి ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా థైరాయిడ్ ఎక్కువ ఉంది, అలాగే షుగర్ ఉందని డాక్టర్లు చెప్పేవారంట. ఆమె మందులు వాడుతూనే ఉంది. 12 సంవత్సరాలు బట్టి కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా నార్మల్ రిపోర్ట్ రాలేదంటండి. మరి ఎవరో చెప్పారంట యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మందిరం గురించి. ఆమె ఇక్కడికి వచ్చి 11 వారాలు తండ్రి చెప్పారంట. 11 వారాలు పూర్తయి మరలా వెళ్ళి టెస్ట్ చేయించుకుంటే షుగరు థైరాయిడ్ లేదు, నార్మల్ రిపోర్ట్ వచ్చింది.
వావ్!
దేవుడు మంచి మరి 12 సంవత్సరాలు ఎప్పుడు నాకు నార్మల్ రిపోర్ట్ రాలేదమ్మా. ఇక్కడికి వచ్చాక యెహోవా అగ్నిజ్వాల ప్రార్థనా మందిరంలో నేను వారాలు తిరిగాక మళ్ళీ టెస్ట్ చేయించుకుంటే నార్మల్ రిపోర్ట్ దేవుడు ఇచ్చారని సాక్ష్యం చెప్తున్నారు. మరి అలాగే కుమారులో మార్పు లేదంటండి. మరి కుమారుడు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మరి కుటుంబంలో సంతోషంగా ఉన్నారంటండి. ఆయనలో మార్పు వచ్చిందంట. దేవుడి సాక్ష్యాలు దీవించి ఆశీర్వదించి
గమనించండి, థైరాయిడ్ షుగర్ ఎన్ని సంవత్సరాలు ఉందంట?
12 సంవత్సరాలండి.
రైట్. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు రెండు అమ్మా?
కుటుంబంలో కూడా మార్పు వచ్చిందండి. కుటుంబంలో కూడా మార్పు వచ్చింది.
దగ్గరగా తప్పలు కొడదాం ఒక్కసారి. థైరాయిడ్ లేదు, షుగర్ నార్మల్.